తట్టుకోలేని కష్టాలలో అత్యంత భయంకరమైనటువంటి కష్టం కాలాగాల వాసం కాలాగాల వాసం అంతటి భయంకరమైన కష్టాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు కూడా కాలభైరవ చరిత్ర చదివిన కాలభైరవస్తకం చదివిన కాలభైరవో వాసన చేసినా వాళ్ళు రక్షింపబడతారు అంటూ శాస్త్రం అంత అద్భుతమైనటువంటి మూర్తి ఆ కాలభైరవుడు సాక్షాత్తు పరమేశ్వరుడే కాలభైరవుడిగా ఆవిర్భవించాడు ఒకప్పుడు కాలభైరవావతారంలో ఆయన లోకానికి కొన్ని మర్యాదలు నేర్పాడు అందుకే ఒకప్పుడు అందరికీ ఎలా అతిశయం కలుగుతూ ఉంటుందో గర్వం కలుగుతూ ఉంటుందో అలా త్రిమూర్తుల ఎందు కూడా ఇటువంటి పోకడ ఒకటి రజోగుణ సంబంధమైనటువంటి వారి ఎందుకు కలుగుతూ ఉంటుంది సృష్టికర్త అయ్యేనటువంటి చిత్రముఖ బ్రహ్మగారు సహజంగా తత్వంతో ఉంటాడు అందుకే ఎరుపు రంగుతో ఉంటాడు ఆయనకి ఒకప్పుడు ఎందుకో ఒక భావన కలిగింది ఆయనకి ఐదు తలలుంది నాకు ఐదు తలలు పరమశివుడికి ఐదు తలలు సత్యోజాత అఘోర తత్పురుష మామదేవ ఈశాన ఐదు తలలైంది నాకు ఐదు తలలు నాకంటే బ్రహ్మగారి బ్రహ్మగారికి ఐదు తలలు నాకు శంకరుడికి ఏంట మేమిద్దరం సమానం నేనే సృష్టిలో అధికు అని వేదములను పిలిచి అడిగాడు నేనా కాదా అన్నాడు ఋగ్వేదము సామవేదము ఎదుర్వేదము అధర్వవేదము కూడా నువ్వు కాదు పరమశివుడే సృష్టికంతటికీ కూడా మహాపురుషుడు ఆయననే వేదములన్నీ కొలుస్తున్నాయని చెప్పి ఆయన అంగీకరించలేదు ఆయన అహంకారం తగ్గించడానికి శంకరుడు సభలోకి ప్రవేశించాడు ప్రవేశిస్తే ఒక్కొక్కసారి అతిశయం గర్వం అనేటటువంటిది కలగకూడదు కానీ అది కలిగితే ఎంతటి వారిని కూడా ఎలా పడగొట్టేస్తుంది అన్నదానికి ఈ ఆఖ్యానాలన్నీ వస్తాయి రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన మాట చెప్పేవారు ఒకప్పుడు ఒక మహారాజు గారు ఒక భద్రగజం మీద ఇరికి వస్తున్నాడు భద్రగజం అంటే ఎంత ఉంటుంది గురువారూర్లో రాత్రి కృష్ణుడి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తా ఏనుగులు అందులో భద్రగజాలు వస్తాయి భద్ర అనే జాతికి చెందినటువంటి ఏనుగులు అసలు ఆ ఏనుగుని చూస్తే ఓ పెద్ద కొండ శిఖరం నడిచి వెడుతున్నట్టు ఉంటుంది వచ్చి వరుస క్రమంలో నిలబడతాయి గుడి చుట్టూ అది ఎక్కాలంటే నిచ్చిన ఇసుకన ఎక్కాలి కాని ఎంత క్రమశిక్షణగా ఉంటాయంటే దాని కుంభస్థలం మీద కృష్ణ పరమాత్మ విగ్రహం పెడతారు పెట్టి అర్చకుడు ఎక్కడానికి వచ్చినప్పుడు అది కాలు చాపి ఈ సంధిభాగం బయటికి వచ్చేటట్టుగా ఎముక పైకి వచ్చేటట్టుగా ఉంచుతుంది ఉంచి తల ఇలా పెడుతుంది పరిగెత్తుకుంటూ వచ్చి అర్చకుడు దాన్ని చెవి పట్టుకొని ఈ సంధిభాగమనందు ఎగిరి కాలు పెట్టి మెట్లెక్కినట్టుగా దాని శరీరం మీద ఎక్కేసి కుంభస్థలం మీద కూర్చుంటాడు అంత ఎత్తున ఉంటుంది భద్రగజం అది దగ్గర నుంచి వెడుతూ ఉంటేనే ఉద్విగ్నత కలుగుతుంది అటువంటి భద్రగజం ఎలా ఉంటుందో అంత ఎత్తున ఉండేటటువంటి స్వరూపం అయితే భద్రగజంలా నడుస్తున్నాడు రా అంటే అలా ఒక మహారాజు అటువంటి భద్రగజం మీద వెళ్ళిపోతున్నాడు రాజవీధిలో అటువంటి ఏనుగు ఏనుగొస్తుందంటే దాని ఒక్కొక్క కాలు ఇంత ఉంటుంది పాదం ఎత్తి వేస్తే గుండ్రంగా ఉంటుంది ఏ ప్రాణైనా అణిగిపోతుంది అందుకు అన్ని పోతాయి అటువంటి ఏనుగొస్తుంటే కన్నంలోంచి ఓ చిరుకప్ప ఒకటి పైకొచ్చి కప్ప కాలెత్తింది కాలెత్తి చై బుద్ధి లేని పో ఆశ్చర్యమైన రామకృష్ణ పరమహంస శిష్యులు నిలబడుతున్నారు అక్కడ వాళ్ళకి సిద్ధులు ఉన్నాయి ఆ శిష్యుడు చూసి గురువుగారి గారి ఒక్క తిరిగి అన్నాడు హే బ్రహ్మన్ ఒక భద్రకజం వస్తోంది దాని మీద మహారాజు వస్తున్నాడు ఒక కప్ప కన్నౌరు నుంచి బయటకొచ్చి ఏనుగు మీద పక్కకు పోతావా పోవా అంటోంది దీనికి బుద్ధిహీనత అతిశయమా ఎందుకు ఇలా కాలెత్తిందని అడిగారు అడిగితే పరమహంస ఒక్క నిమిషం కళ్ళు ముసుకురి కళ్ళు తెరిచి అన్నారు ఇవాళ సాయంకాలం ఈ రహదారి నుంచి ఒక జేబుకి చెయ్యు ఉన్నటువంటి లాల్చీ వేసుకున్న వ్యక్తి వెళ్ళాడు ఆయన జేబులో నాలుగు ఉన్నాయి పావలాకాశ చిన్నగా గుండ్రగా ఉంటుంది కదూ ఆ కన్నంలోంచి జారి పావలాకాశ కింద పడింది కింద పడిన పావలాకాశ గుళ్ళుకుంటూ కన్నల్లోకి వెళ్ళింది కన్నంలో కప్ప ఉంది కప్పకి పావలాకాశ దొరికింది ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది కదూ ఏనుగు మీద కాలిద్ది పావలా ఉన్న కప్ప ఏనుగు మీద కాలిత్తితే అన్నీ ఉన్నాయనకున్న నాబోటిగాడు విర్రవీగితే అందులో అతిశయం ఎంతదో విచిత్రమైన లక్షణాన్ని కల్పిస్తుందో చూడండి బ్రహ్మగారి అంతటి వాడికి ఒకప్పుడు ఈ ఆవేశం ఎందుకు అంటే తల్ల సంఖ్య లెక్క పెట్టాడు నాకు ఐదు నీకు ఐదు దే బ్రహ్మగారి భౌషికీ వృత్తాంతంలో పార్వతీదేవి దగ్గర అంత వినయంతో మాట్లాడాడు ఒకనాడు నా మొసటి నుంచి పైకి నాకు పుత్ర సముడివి నా కాళ్ళు పట్టుకు నమస్కరించు ఆశీర్వదిస్తా అన్నాడు శంకరుడు చూశాడు ఓహో చాలా ఉద్ధతితో ఉన్నాడు అహంకారంతో ఉన్నాడు నాకు ఐదు తలలు తనకు ఐదు తలలు అనుకుంటున్నాడు కానీ నా ఐదు తలల వెనక ఒక తత్వం ఉంది అది తూర్పుకి తిరిగి ఉన్నటువంటి తలని తత్పురుష ముఖం అంటారు దక్షిణానికి ఉంటే ముఖం అంటారు పశ్చిమానికి ఉంటే సజ్జోజాతం అంటారు ఉత్తరానికి ఉంటే వామదేవ అంటారు పైకుంటే ఈశానం అంటారు ఈ పంచభూతముల మీద మోక్షం మీద అధికారం కలిగి ఉంటాడు ఐదు ముఖాలతో ఖామండూలో ఉంటుంది ఐదు తలలతో ఆ శివలింగం నాతో సమానుడు అనుకుంటున్నాడు ఈ బ్రహ్మగారు ఆయన బ్రహ్మ మస్త కాబీని బద్ద అని పేరు ఈ సృష్టి అంతా కూడా అయిపోయినప్పుడు బ్రహ్మగారు పడిపోతారు పడిపోతే చూస్తా అట్ట శంకరుడు అయ్యో పాపం మొట్టమొదట పుట్టాడు అందరికన్నా ఇచ్చి సృష్టి చెయ్యమన్నాను ఈయన కూడా బుద్ధిగా ఇలా శ్మశానంలో పడిపోతే ఏం బాగుంటుంది ఈయనకు మంచి స్థానం ఇద్దామని చెప్పి ఆ బుర్రి తీసి ఓ తడపను పుచ్చుకుని మెళ్ళో వేసు ఆయనకి చేత కాక కాదు ఓ బంగారం పులుసు చేయించి ఇచ్చేవారు లేక కాదు బ్రహ్మగారిని గౌరవించడానికి పుర్రేసుకున్నాడు ఇలా ఎంతమంది బ్రహ్మలు విడిపోయారో ఆ పుర్ర్యమాల మాలైంది కునుకల పేరు కంఠమున భూరి భుజంగమ భూషణంపుగా అనయము భస్మధారణము ఎద్రి నివాసము వేరు విల్లుగా అలుగుగా దంతి జన్మములు హస్తములం చోలమల్ పడిబడి దాంట్ శంకర ఇప్పుడు ఆశ్రయించదన్నట్ట మంది బ్రహ్మల యొక్క పులుకలు ఆయన మెడలో హారంగా ఉంటాయి అందుకేసుకుంటాడు కురెలమాల అరే ఈ బ్రహ్మకి అతిశయం కలిగిందని తనలోంచి ఒక ప్రాణిని ఉత్పన్నం చేశాడు భృంగి యొక్క అంశ భృంగి యొక్క అవతారం వచ్చినటువంటి వాడు ఒక్కసారి పరమశివుని అంశతోటే భైరవుడు ఉత్పన్నమయ్యాడు ఆ భైరవుడు మూర్తుల పరమశివుడు ఎలాగే ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన వస్తూనే పరమ ఆ బ్రహ్మగారి యొక్క పైన ఉన్నటువంటి తలకాయని పెద్ద యుద్ధం చేయలేదు ఈన గిల్లీసేది లోకంలో చూడంలో మాటంటారు అలా గిల్లేస్తున్నాయి ఎట్లా అంటారు అన్నిటికన్నా తేలిగేటంటే గిల్లేయడం అలా వెళ్ళిపోతే ఇలా గిల్లేసాడు అనుకోండి తీన్నవాడు ఏం చేస్తాడు గిల్లు తూపాడు గిల్లికి వచ్చేది ఎత్తుకుంటాడు అంటారు అందుకే గిల్లేయడం అంటే అంత తేలికి ఊతలవాడికి బలం ఎక్కువ ఉంటే ఈ బలం తక్కువ ఉన్నవాడిని గిల్లేస్తాడు అందుకే బ్రహ్మగారి ఐదవ తలకాయని కష్టపడి

శంకరులకు శంకరులే చెల్లు అహంకరించాడని కాలభైరవుడు ఓ తలకై గిల్లిశాడు ఏమండి ఇప్పుడు నేను ఇలా పట్టి ఇలా గెలిచాను అనుకోండి మిగిలిన పువ్వు ఏమనుకుంటుంది దాని రోదానికి వెళ్ళాడు నా జోలికి రాడనుకుంటున్నా ఏమో ఇలా అన్నవాడు మళ్ళీ ఇలా అంటే అది ఉడికిపోతున్నా ఉడికిపోతే మళ్ళీ వచ్చేస్తుందేమో చెయ్యండి ఇలా అన్నవాడు మళ్ళీ ఇంకోటి ఇలా అంటే ఊడే ఉంటాయి అందుకని ఆయన ఏం చేశాడంటే బ్రహ్మగారు ఒక తలకై గిల్లి కానీ ఇంకా నాలుగు తలకాయలు మిగిలేదు అమ్మవారి వంక చూసాట అమ్మవారి నాలుగు చేతులతో ఉంటుంది కదా అమ్మ నేను తామర పువ్వులోంచి పుట్టాను నీ చేతులు తామర పువ్వుల్లో ఉంటాయి కాబట్టి మన ఇద్దరికి ఓ బంధుత్వం ఉంది అమ్మ నా నాలుగు తలకాయలు తామర పువ్వులు లాంటి నీ చేతుల కింద పెడతాను కాపాడమ్మా అని నాలుగు తలకాయలు కబరబా పెట్టి అమ్మవారి నాలుగు చేతుల కింద పెట్టాట పెట్టేటప్పటికి మళ్ళీ ఇల్లుదామని చూశాడు పైన అమ్మవారి చెయ్యి ఉంది నవ్వి ఊరుతుంది అలా అమ్మ నీ చేతులు పెట్టుండకపోతే బ్రహ్మగారి తలకాయలు ఉండేవో ఉండకపోవడం గిల్లేసిన వాడు ఓటే గిలుతాడనే నమ్మకం కాబట్టి నకేటితో గిల్లిచాడంటే కాలభైరవుడంటే అంతటి ప్రచండ శక్తి స్వము కాశీఖండంలో ఆయన గురించి ఒక అద్భుతమైనటువంటి విశేషం చెప్తాడు అజుండు తాను అధికొండలను గర్వింప కర నఖాగ్రమున చిరము తృచి సాకారయకు బ్రహ్మహత్యతో చనుతేరి సవలోకము సంచరించి వైకుంఠమున వైకుంఠు లచ్చించ అమృత భిక్షాసనం వరగించే కాశికానగర కంఠోపదేశం పగలవైచకరం ఆధిపత్యంబు పొందే కామారి చేత ప్రియవైచన చోట కపురము చేసే కాశికాపురమునకు ఏడు గడవి చూపే కోధరవ దేవుడు ఉభజన్మ అంట ఆయన బ్రహ్మగారి తలకై తుపేశాడు తుంపేస్తే ఆయన బ్రహ్మగారు బ్రహ్మహత్యాపాతకం పరమశివుడికి బ్రహ్మహత్యా పాతకం ఉంటుందా ఆయన విధికి నిషేధానికి అతీతుడు కానీ లోకంలో శివుడే చేశాడు కదా మేమెందుకు చెయ్యకూడదని రేపు పొద్దున్న తెలియక జనులు బ్రహ్మహత్యా దోషం చేస్తే కట్టి కుడిపేస్తుంది అందుకని దాని పాపం ఎంత కఠినంగా ఉంటుందో చూపించడానికి తాను బ్రహ్మహత్యాపాతకం పాతకం పోగొట్టుకోవడానికి చెయ్యవలసిన చిత్రాన్ని చేసి చూపించాడు ఆ వచ్చి అంటుకుద్ది బుర్రే ఆ చేతి కట్టుకున్న పుర్రెతోటి కపాల భిక్ష అందరినీ భిక్షాటన చేస్తూ నోకములన్నీ తిరిగాడు తిరిగి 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 ఒక రోజున వైకుంఠానికి వెళ్ళాడు అబ్బా ఇటువంటి అతిథి ఎక్కడ దొరుకుతాడు ఊరక రాదు మహాత్ములు మా రథముల ఇండ్ల కడకు బొచ్చుటెల్లం కరణము మంగళములకు మీరొచ్చుట జాత్మ అంటాడు నందుడు గొరుగుడు వస్తే అలా గబగబా పరిగెత్తుకొచ్చి లోపలికి పిలిచి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి కూర్చోపెట్టి ఆయనకి ఆతిథ్యం ఇచ్చారు ఆ ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఏదో లౌకికంగా ఉండేటటువంటి అన్నం పెట్టలేదు విక్షాన్నంగా ఏం పెట్టారంటే మనోరథము అనబడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అమృతం ఉంటుంది అది ఒక్క వైకుంఠంలో వాళ్ళ దగ్గరే ఉంటుంది ఆ అమృత రసాన్ని పెట్టారు పెడితే ఆ అమృత పాయసం ఆరగించి లక్ష్మి విష్ణువుల చేత అర్చింపబడిన వాడై బయలుదేరాడు అన్ని లోకాలు తిరిగి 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 కాశీపట్టణానికి వచ్చాడు కాశీపట్టణంలోకి ప్రవేశించగానే చేతికున్నటువంటి బ్రహ్మకపాల మూడి కింద పడి బతలేదు అంటే కాశీపట్టణం అంత గొప్ప పట్టణం అందులోకి వెళ్ళగానే బ్రహ్మహత్య పోయింది అప్పుడు ఆ లోపలికి వెళ్ళిన తర్వాత శంకరుడు బయలుదేరి వచ్చి ఈ కాశీపట్టణానికి అంతటికీ నిన్ను అధిపతిగా అభిషేకం చేస్తున్నానని కాలభైరవుణ్ణి కాశీపట్టణానికి పట్టాభిషిక్తుండి చేశాడు సంరక్షకుడుగా ఆధిపత్యం పొందే కామారి చేత అంత అద్భుత రూపాన్ని పొందాడు భైరవ అంటారు భైరవ అంటే కుక్కకి భైరవ అని పేరు ఎందుకంటే భయ్య నరుస్తుంది కాబట్టి రవము అంటే శబ్దము భయ్య నరిచి మీద కొడుతుంది కాబట్టి భైరవ అంటే కుక్క భైరవుడు వచ్చాడంటారు కాదు భైరవ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎవరిని చూస్తే హడిలిపోతామో ఎవరిని చూస్తే భయం ఎవరిని చూస్తే ఇక బుద్ధి పని చెయ్యదో అటువంటి భయంకరమైనటువంటి రూపంతో ఉండేటటువంటి వాడికి భైరవ అని పేరు లోకంలో ఎవరైనా సరే తాగా పాపములు చేసి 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 శరీరం విడిచిపెట్టేశారనుకోండి అనుకోండి ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు భైరవ యాతన అని ఉంటుంది ఆయన క్రోధ రూపంతో వెంటబడతాడు పెద్దం పట్టుకొని ఆయన్ని చూసేటప్పటికి భయపడి చెమటలు కొక్కుతూ పరిగెడతారు పరిగెత్తి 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 దాహార్తితో యమసదనం దగ్గర జ్వాలలతో ఉంటుంది తోరణం ఆ తోరణం కింద నుంచి దూరుతాడు కాలిపోతూ ఆ దోషం పోవాలి అంటే కాలభైరవ దర్శనం చేస్తారు కాఠ్మండులో కాశీపట్టణంలో కాలభైరవ దేవాలయాలు ఉన్నాయి కాలభైరవ దర్శనం చేస్తే భైరవ అని ఆయన వేస్తాడు ఓ బెత్తం పెట్టి ఓసారి వీప్ మీద కొడతారు అంటే అక్కడతో ఆ పాపాన్ని తీసేస్తారు ఆ చాలా అనుగ్రహముక్తి అలాగే కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణిమ నాడు జ్వాలా తోరణం చేస్తారు కొత్త గట్టి తీసుకొచ్చి తోరణం కట్టి ఆ గట్టి అంతా పెట్టి ఆవు నెయ్యి పోసి వెలిగిస్తారు వెలిగించి పార్వతీ పరమేశ్వరుడు పల్లకిలో వెళుతుంటే హరహర మహాదేవ శంభో శంకర అంటే భక్తులు కూడా పల్లకీతో వెళ్లి మళ్ళీ వస్తూ ఉంటారు ఎందుకు అలా వెళ్ళి వస్తూ ఉంటారు అంటే నరక లోకానికి వెళ్ళి అగ్నితోరణం కింద నుంచి దూరవలసినటువంటి అగత్యాన్ని తీసేసి ఇక్కడే అగ్నితోరణం కింద నీవు అక్కడ చూడక్కర్లేదురా నేను నీకు ఉంటాను బెంగ పెట్టుకోకనే ఆయన నడిచి మన ఆయన వెనక మనం నడిస్తే ఇంకా అక్కడ అగ్నితోరణం చూడక్కర్లేదు తిన్నగా మంచి లోకాలకు వెళ్ళిపోతాడు దానికోసం ఇక్కడ ఆయన అద్భుతమైనటువంటి జ్వాలాతోరణం చేస్తాడు మనం చేస్తే అనుగ్రహాన్ని శంకరుడి ద్వారా పొందుతామని అందుకని భైరవ అంటారు శంకర భగవత్పాదులు కాల భైరవుని యొక్క వైభవం మీద ఒక అష్టకం చేశారు దేవరాజసేవ్యమాన భావన పంకజం వ్యాళ యజ్ఞ సూత్రం ఇందు శేఖరం కుపాకరం నారదాది యోగి బృంద వంది గంబరం కాశి కాపురాధి నాథ కాల భైరవం భజే నారదాది యోగి బృంద వంది తంది గంబరం అంటారు ఆయన నారదుడు వంటి యోగి బృందముల చేతూ ఉంటాడు ఇంద్రుడు ఇంద్రావుల చేత పూజింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి వాడు వ్యాలయజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకర్రం ఆ చంద్రబింబాన్ని శుకలపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కొప్పులో ధరించి ఉంటాడు ఆయన యాళయజ్ఞ సూత్రం శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద బంధితం దిగంబరం ఆయన దిక్కులన్నీ ఆయనకి అంబరములయ్య ఉంటాయి ఆ దిక్కులు అంబరములయ్యన్న మీ దాని కొత్తగా ఇక వస్త్రాన్ని కట్టుకోడు దిశములతో ఉంటాడు అది ఒకటి అసలు తెలుసుకోవలసిన రహస్యం వేరే ఉంటుంది ఎప్పుడైనా వీరు శివాలయంలోకి వెళ్ళినప్పుడు కాలభైరవ దేవాలయానికి వెళితే బట్ట ఉండదు ఆయన దిగంబరంగా నిలబడి ఉంటాడు ఎందుకు అలా ఉంటాడు అంటే దానికి ఒక కారణం ఉంది అంబరము దేనికి కట్టుకుంటారు అంటే వస్త్రము కట్టుకున్నాడు అన్న మాటకి తాత్వికమైనటువంటి అర్థం ఏమిటి అంటే లజ్జ పొంది ఉన్నారు ఎవరు తనని చూసి సంతోషించాలో వాళ్ళు మాత్రమే సంతోషించాలి తప్ప అన్యులు తాని ఇంకొకలా చూడకుండా ఉండడానికి వస్త్రం కట్టుకుంటారు సభాముఖంగా అంతకన్నా మాట్లాడకూడదు భర్త దేనికి కట్టుకుంటారు అంటే ఏ పురుషుడు తనని ఎలా చూడాలో అలాగే చూడాలి భర్త అయితే దాని అవసరం లేదు అర్థ కాని వాడు ఇంకొకలా చూడ్డానికి వీల్లేదు అంబరము ధరించి ఉంటారు అంబరము భక్తికి సంకేతం భక్తి అంబరమును కట్టుకుంటారు భక్తి అంబరం కట్టుకుంటే పురుషుడి చేత ఆకర్షింపబడతారు ఎవరా పురుషుడు ఒక్కడే పురుషుడు పతి విశ్వశ్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం ఆ భగవంతుడు ఒక్కడే పురుషుడు ఆధ్యాత్మిక సంప్రదాయంలో అందరం స్త్రీలమే మనందరికీ పతి ఆయన ఆయన కొరకు భక్తి అన్న బట్ట కట్టుకుంటాం అసలు పరమేశ్వరుడు ఎవరి కోసం కట్టుకోవాలి ఎవరి పట్ల భక్తితో ఉండాలైనా ఆయన ఎవరిని పొందాలైనా ఆయన పొందడానికి ఇంకెవరు లేరు అందరూ ఆయన్ని పొందుతారు అందుకే ఆయన బట్ట కట్టుకోవడంటే భక్తి అన్నంబరం ఆయన కట్టుకోక్కర్లేదు అందుకు దిగంబోలు ఆ దిగంబర అన్న మాటను అలా అర్థం చేసుకోవాలి అందుకే యోగి సంప్రదాయంలో ఈ దిగంబర అన్న మాట మీకు కనపడుతూ ఉంటుంది కాబట్టి నారదాది యోగి బృంద పంది గంబరం కాశీ కాపురాది నాథ కాలభైరవం భజి అటువంటి కాలభైరవుణ్ణి నేను భజిస్తున్నాను భానుకోటి భాస్వరం భవాప్తి తారకం ప్రభుం నీలకంఠ మీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాల మంబుజక్షమక్షరం కాశీ కాపురాది నాథ కాలభైరవం భజే ఇప్పుడు నేను అష్టగా అంతా ఎక్కడ చెప్పాను భాము కోటి భాస్వరం కోటి మంది సూర్యులు వరయిస్తే ఎలా ఉంటుందో ఆయన కాంతి ఎలా ఉంటుంది అనే సముద్రాన్ని దాటించేస్తాడు ఆయన పాదాలు పట్టుకుంటే నీలకంఠమీప్సి త్రిలోచనం నీలకంఠుడై హలాహల భనం చేసినటువంటి శంకరుడై లోకములను అనుగ్రహించగలిగిన వాడై భక్తజనుల యొక్క ఈప్సితములను తీర్చగలిగిన వాడై ఉంటాడు నీల కంఠి చేతిలో అక్షమాల పట్టుకుని జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడై ఉంటాడు అందుకే అక్షమాల అంటే ధ్యాన స్థితిని కటాక్షిస్తాడు పుస్తకాలు చదవడం గొప్ప కాదు ధ్యానం చేయగలిగి ఉండాలి ఆ మనస్సు చెప్పినప్పుడు మాట వినాలి పిలవగానే మనస్సు వెనక్కు చెయ్యి ఎవరిని చూడమంటున్నానో వాళ్ళని చూడాలి రా చూడు పార్వతీ పరమేశ్వరుల పాదత్వం ద్వారా అనేటప్పటికీ అది గబగబా వచ్చి కూర్చుని చూడడం అలవాటవ్వాలి మనసు ఎలా వినాలి అంటే కుక్క మాట విన్నట్టుగా వినడం ఎద్దు మాట విన్నట్టుగా వినడం మనసుకి రావాలి కుక్క చూడండి అన్నాననుకోండి పరిగెత్తుకు వస్తుంది కుక్క పిలిస్తే వచ్చినట్టు ఎద్దు చూడండి కొత్తగా గిత్తని బండి కట్టారనుకోండి బండి ఎత్తి పట్టి రైతు దా దా అంటే అది రాదు బలవంతంగా తీసుకొచ్చి కాడి మెడ మీద పెట్టారనుకోండి తోసేస్తుంది అటుపోతుంది ఇటు పోతుంది నాలుగు మాట్లు అలవాటు చేసి కొట్టి దుక్కి దున్నించి చేశాడు అనుకోండి ఆ తర్వాత రైతు ఇక ఎత్తు దగ్గరికి వెళ్ళాడు వచ్చి ఆ బండి కాడి పట్టుకుని ఇలా పైకి ఎత్తి పట్టుకొట్టాడు ఇలా ఎత్తి పట్టుకుని ఆ రెండు కాడి ఇలా సమానంగా వస్తుంది అంటాడు రెండు ఎత్తులు నిద్రపోతుందని లేచి ఒడ్డు తెరుచుకొచ్చి మెడమెస్తుంది పిలవలేదు రా అని కూడా అనలేదు అంటే చాలు రెండు ఎత్తులు వచ్చాయి అలా అన్నంత మాత్రం చేతనే ఎత్తులు వచ్చేస్తూ ఉంటే సాధన చేత మనసు వెనక్కి రావడం రావచ్చు రావాలి అలా వచ్చేటట్టు చెయ్యగలిగిన వాడు సాధనా బలాన్ని అనుగ్రహించగలిగిన వాడు కాలభైరవుడు కాలస్వరూపంతో ఉంటాడు అందుకే కాల కాలమంభుజూలక్షరం కాశికాపురాధి నాథ కాలభైరవం భజేత్ అందుకే కాలభైరవష్టకానికి బలశుద్ధి పటంతి మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం కోప కోపతాపనాశనం ఏ సన్నిధి దింధ్రువం అంటారు ఎవరు కాలభైరవాష్టకాన్ని చదువుకుని ప్రతిరోజు కాలభైరవుడికి నమస్కరిస్తాడో వాడికి భక్తి చిత్తశుద్ధి వైరాగ్యము జ్ఞానము చిట్ట చివర మోక్షము ఆయన అనుగ్రహిస్తారు శరీరం విడిచిపెట్టిన తరువాత భైరవ యాతన పొందకుండా మోక్షమును అనుగ్రహించగలడు అంటే ఆయన ఎంతటి శక్తివంతుడో మీరు ఆలోచించవచ్చు కాశికా పట్టణానికి అంతటికీ కూడా అధిపతి అయి ఉంటాడు అటువంటి మహానుభావుడైనటువంటి కాలభైరవుని యొక్క స్మరణము చాలు సమస్త పాపములు నశించిపోతాయి అంత గొప్ప కాలభైరవుడు శివాలయంలో ఈశాంగి దిక్కున నటరాజస్వామి వారి పక్కన విరాజమానుడై ఉంటాడు అలాగే శంకరుడి పరివారంలో ఎప్పుడూ విడిచిపెట్టనటువంటి వారు ఆ సర్పములు సర్తములు ఆయన్ని ఎప్పుడూ విడిచిపెట్టవు ఏదో అలా రణమే కానండి నిజంగా ఆయన పరివారం అద్భుతమైన పరివారం సాయంకాలం అయ్యేటప్పటికి కవచం పెట్టేస్తారు కవచం పెట్టారు అంటే ఇలా పాము పట్టి ఉంటుంది మీరు కూర్చూసి ఉంటారు కొన్ని కొన్ని చోట్ల శివాలయాల్లో శివలింగం మీద పడగ పట్టి ఉంటుంది ఆ నైశారణ్యంలో అయితే ఒక అద్భుతమైనటువంటి శివాలయం ఉంది ఆ శివాలయం యొక్క ప్రాణబట్టం మీద ఒక పాము పడుకుని ఉంటుంది అది పడుకుని ఉన్నట్టుగా చిత్రీ చిత్రీకరింపబడి ఉంటుంది అద్భుతమైనటువంటి శివాలయం అవన్నీ మీకు చూపిస్తారు అక్కడే కొంచెం దూరం వెడితే రుద్రావర్తము అని గోమతి నది లోపల ధర్మరాజు గారు ప్రతిష్ట చేశాడు శివలింగాన్ని సుడి ఏమీ కనపడదు మీకు నీరు తిరగదు కానీ ఇలా నీరు వెళ్ళిపోతూ ఉంటుంది దాని ముందు కానీ వెనక కానీ మీరు మారేడాకేస్తే పైనుంచి తేలి వెళ్ళిపోతుంది శివలింగం లోపలున్న చోటుకొచ్చి మారేడు గలం వేస్తే నిలువుగా లోపలికి వెళ్ళిపోతుంది మీరు వంద జామకాయలు జామ పళ్ళు తీసుకెళ్లి అందులో వేయండి మీరు ఏమీ అడగకపోతే ఒక్క కాయ పైకి రాదు నిలువుగా వరుస క్రమంలో లోపలికి వెళ్ళిపోతాయి స్వామి ప్రసాదం ఇవ్వండి అని పైకి అడిగారు అనుకోండి అన్ని పళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఒక్క పళ్ళు పైకి వస్తుంది భగవంతుని యొక్క అనుగ్రహము తిరుగులేనిది ఈశ్వరుడున్నాడు అనడానికి ప్రబలమైనటువంటి సాక్ష్యాలు అవన్నీ కాబట్టి ఆ పావు అనేటటువంటిది శివలింగం మీద పడగ పట్టి ఉంటుంది అమ్మవారి యొక్క స్వరూపం ఆ నాగులు ఎప్పుడూ శంకరుడితో అనుబంధంతో ఉంటాయి అసలు ఆ పావు దేనికి గుర్తు అంటే కుండలిని శక్తికి ప్రతీక అమ్మవారికి ప్రతీక దేవరాజసేవ్యమాన భావన నృపంకజం వ్యాల యజ్ఞ సూత్రమిందు శేఖరం కుపాకరం నారదాది యోగి బృంద వంది కంబరం కాశికా పురాది నాకాలైరవం భజే నారదాది యోగి బృంద వంది తంది కంబరం అంటారు ఆయన నారదుడు వంటి యోగి బృందముల చేతులు దింపబడుతుంటాడు దేవరాజసేవ్యమాన భావన నృపంకజం ఇంద్రుడు ఇంద పూజింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి వాడు వ్యాలయజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం ఆ చంద్రబింబాన్ని శుక్లపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కొప్పులో ధరించి ఉంటాడు ఆయన వ్యాలయజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం నారదాది యోగి నారద గంబరం ఆయన దిక్కులన్నీ ఆయనకి అంబరములై ఉంటాయి ఆ దిక్కుడు అంబరములయ్య ఉన్న మీద కొత్తగా ఇక వస్త్రాన్ని కట్టుకోడు దిశములతో ఉంటాడు అది ఒకటి అసలు తెలుసుకోవలసిన రహస్యం వేరే ఉంటుంది ఎప్పుడైనా మీరు శివాలయంలోకి వెళ్ళినప్పుడు కాలభైరవ దేవాలయానికి వెడితే బట్ట ఉండదు ఆయన దిగంబరంగా నిలబడి ఉంటాడు ఎందుకు అలా ఉంటాడు అంటే దానికి ఒక కారణం ఉంది అంబరము దేనికి కట్టుకుంటారు అంటే వస్త్రము కట్టుకున్నాడు అన్న మాటకి తాత్వికమైనటువంటి అర్థం ఏమిటి అంటే లజ్జ పొంది ఉన్నారు ఎవరి ఎవరి ఎవరు తనని చూసి సంతోషించాలో వాళ్ళు మాత్రమే సంతోషించాలి తప్ప అన్యులు తాను ఇంకొకలా చూడకుండా ఉండడానికి వస్త్రం కట్టుకుంటారు సభాముఖంగా అంతకన్నా నేను మాట్లాడకూడదు ఇంకా బాగా అర్థం అవడానికి నేను ఒక్కటే మాట చెప్పగలను కోటి రూపాయలు పెట్టి రకరకాల నగలు చేయించుకుని ఒంటి నిండా పెట్టుకొని ఒక స్త్రీ బట్ట కట్టుకోలేదనుకోండి ఏమంటారు సముద్రపుటేటటువంటి నత్తగుల్లతో హారం వేసుకుని ముప్పై రూపాయల చీర కట్టుకుందనుకోండి ఏమంటారు మానవతి అంటారు బట్ట దేనికి కట్టుకుంటారు అంటే ఏ పురుషుడు తనని ఎలా చూడాలో అలాగే చూడాలి భర్త అయితే దాని అవసరం లేదు భర్త కాని వాడు ఇంకొకలా చూడడానికి వీల్లేదు అంబరము ధరించి ఉంటారు అంబరము భక్తికి సంకేతం భక్తి అంబరమును కట్టుకుంటారు భక్తి అంబరం కట్టుకుంటే పురుషుడి చేత ఆకర్షింపబడతారు ఎవరా పురుషుడు ఒక్కడే పురుషుడు పతి విశ్వశ్యాత్మేశ్వర గుం శాశ్వత గుం శివమచ్యుతం ఆ భగవంతుడు ఒక్కడే పురుషుడు ఆధ్యాత్మిక సంప్రదాయంలో అందరం స్త్రీలమే మనందరికీ పతి ఆయన ఆయన కొరకు భక్తి అన్న బట్ట కట్టుకుంటాం అసలు పరమేశ్వరుడు ఎవరి కోసం కట్టుకోవాలి ఎవరి పట్ల భక్తితో ఉండాలైనా ఆయన ఎవరిని పొందాలి ఆయన ఆయన పొందడానికి ఇంకెవరు లేరు అందరూ ఆయన్ని పొందుతారు అందుకే ఆయన బట్ట కట్టుకోవడం భక్తి ఆ అన్నంబరం ఆయన కట్టుకోకర్లేదు అందుకు దిగంబరుడు ఆ దిగంబర అన్న మాటను అలా అర్థం చేసుకోవాలి అందుకే యోగి సంప్రదాయంలో ఈ దిగంబర అన్న మాట మీకు కనపడుతూ ఉంటుంది కాబట్టి నారదాది యోగి బృంద బంధితంది గంబరం కాసి కాపురాది నాట కాల భైరవం భజి అటువంటి కాల భైరవుణ్ణి నేను భజిస్తున్నాను భానుకోటి భాస్వరం భవాబ్ది తారకం ప్రభుం నీలకంఠ మీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాల మంబుజక్షమక్షరం కాసి కాపురాది నాట కాల భైరవం భజి ఇప్పుడు నేను అష్టగా ఎక్కడ చెప్పాను భాను కోటి భాస్వరం కోటి మంది సూర్యులు వరయిస్తే ఎలా ఉంటుందో ఆయన కాంతి అలా ఉంటుంది అనే సముద్రాన్ని దాటించేస్తాడు ఆయన పాదాలు పట్టుకుంటే నీలకంఠుడై హలహల క్షణం చేసినటువంటి శంకరుడై లోకములను అనుగ్రహించగలిగిన వాడై భక్తజనుల యొక్క ఈప్సిములను తీర్చగలిగిన వాడై ఉంటాడు ఠ నిత కాలకాల చేతిలో అక్షమాల పట్టుకొని జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడయ్యి ఉంటాడు అందుకే అక్షమాల అంటే ధ్యాన స్థితిని కటాక్షిస్తాడు పుస్తకాలు చదవడం గొప్ప కాదు ధ్యానం చేయగలిగి ఉండాలి ఆ మనస్సు చెప్పినప్పుడు మాట వినాలి పిలవగానే మనస్సు వెనక్కి ఎవరిని చూడమంటున్నానో వాళ్ళని చూడాలి రా చూడు పార్వతీ పరమేశ్వరుల బాధత్వం ద్వారా అనేటప్పటికీ అది గబగబా వచ్చి కూర్చుని చూడడం అలవాటు అవ్వాలి మనసు ఎలా వినాలి అంటే కుక్క మాట విన్నట్టుగా వినడం ఎద్దు మాట విన్నట్టుగా వినడం మనసుకి రావాలి కుక్క చూడండి అన్నాననుకోండి పరిగెత్తుకు వస్తుంది కుక్క పిలిస్తే వచ్చినట్టు ఎద్దు చూడండి కొత్తగా గిత్తని బండికి కట్టారనుకోండి బండి ఎత్తి పట్టి రైతు దా దా అంటే అది రాదు బలవంతంగా తీసుకొచ్చి కాడి మెడ మీద పెట్టారనుకోండి అనుకోండి తోసేస్తుంది అటుపోతుంది ఇటు పోతుంది నాలుగు మాట్లు అలవాటు చేసి కొట్టి దుక్కి దుమ్మించి చేశాడు అనుకోండి ఆ తర్వాత రైతు ఇక ఎద్దు దగ్గరికి వెళ్ళాడు వచ్చి ఆ బండి కాడి పట్టుకుని ఇలా పైకి ఎత్తి పట్టుకుంటాడు ఇలా ఎత్తి పట్టుకుని ఆ రెండు కాడి ఇలా సమానంగా వస్తుంది అంటాడు రెండు ఎత్తులు నిద్రపోతున్నవి లేచి ఒళ్ళు మెడ మెడబెట్టేస్తాడు పిలవలేదు ఆయన ఏమి దా కూడా అనలేదు అంటే చాలు రెండు ఎద్దులు వచ్చాయి అలా అన్నంత మాత్రం చేతనే ఎద్దులు వచ్చేస్తూ ఉంటే సాధన చేత మనసు వెనక్కి రావడం రావద్దు రావాలి అలా వచ్చేటట్టు చెయ్యగలిగిన వాడు సాధనా బలాన్ని అనుగ్రహించగలిగిన వాడు కాలభైరవుడు కాలస్వను అంతా ఉంటాడు అందుకే కాలకాల కాశీకాపురాజే కాలభైరవష్టకం పటోహరంక్తిలోభకోపతాపనాశనం కాలభైరవంగ్రి ప్రయాభైరవం ధ్రువం అంటారు ఎవరు కాలభైరవాష్టకాన్ని చదువుకుని ప్రతిరోజు కాలభైరవుడికి నమస్కరిస్తాడో వాడికి భక్తి చిత్తశుద్ధి వైరాగ్యము జ్ఞానము చిత్త చివర మోక్షము ఆయన అనుగ్రహిస్తారు ప్రత్యేకించి మాసం చతుర్దశి అష్టమి మంగళవారం ఆదివారం ఇటువంటివి కాలభైరవుడి గురించి వినడానికి అత్యుత్తమమైనటువంటి రోజులు రోజు కాలభైరవ కాలభైరం పటంతి